హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కొంతమంది పెన్షనర్ల దారుణ పరిస్థితి ఎలాగుందో అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. 34 ఏళ్ల ఉద్యోగం చేశారు ఈయన పరిస్థితి తర్వాత పెన్షన్ ఎంత వస్తుందో ఒకసారి తెలుసుకుందాం. అంటే 34 ఇయర్స్ సర్వీస్ తర్వాత ఈయనకి ఎంత పెన్షన్ వస్తుంది, ప్రస్తుతం ఈయన పరిస్థితి ఏంటనేది ఒకసారి అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్క పెన్షనరు తెలుసుకోవాల్సిన విషయం ఇది. 34 ఏళ్ళు ఉద్యోగం చేస్తే ఇప్పుడు వచ్చి పెన్షన్ నెలకి 920 రూపాయలు వస్తుంది. ఇంక ఈ చిత్రంలో కనిపిస్తున్న వ్యక్తి పేరు అంగర మాణిక్యాలరావు గారు. ఆయన వయసు ప్రస్తుతం 78 ఏళ్ళు, అంటే 80 ఏళ్ళు దగ్గరగా ఉంది. ఆర్టీసీలో 34 ఏళ్ళు ఉద్యోగం చేసి మెకానికల్ సూపర్వైజర్గా 2001లో పదవీ విరమణ పొందారు, రిటైర్ అయ్యారు. ప్రస్తుతం ఆయనకు వచ్చే పెన్షన్ 920 రూపాయలంట. ఆయనకు ఆర్టీసీలో 34 ఏళ్ళు ఉద్యోగం చేసి మెకానికల్ సూపర్వైజర్గా రిటైర్ అయిన తర్వాత ఆయనకి నెలకు వచ్చే పెన్షన్ అక్షరాల 920 రూపాయలు. ప్రభుత్వం ఇచ్చే సామాజిక పింఛన్ 4000 అయినా ఇప్పించండి సారు అని సచివాలయంలో అర్జీలు పెడితే ప్రభుత్వ ఉద్యోగం చెప్పి ఇప్పటికి 3 సార్లు వెనక్కి పంపించేశారు. అంటే వృద్ధాప్య పెన్షన్ ఇప్పించండి అయినా కూడా గవర్నమెంట్ ఉద్యోగం ఉందని చెప్పేసి వెనక్కి పంపించేశారు అంటున్నారు. 920 రూపాయలు అంటే ఒక బియ్యం బస్తా కూడా వచ్చే పరిస్థితి లేదు. పోనీ గవర్నమెంట్ పెన్షన్ ఇప్పించమంటే అది కూడా గవర్నమెంట్ ఉద్యోగం చెప్పేసి అది ఇవ్వట్లేదు. ప్రస్తుతం బ్రతుకు వెల్లదీయడానికి పింఛన్ సరిపోకపోవడంతో ఈ వయసులో ఆయన వెల్డింగ్ పనికి వెళ్తున్నానని చెప్పేసి విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్లో గురువారం నాడు ఈనాడు ఇంటర్వ్యూ చేయగా ఆయన అయితే చెప్పడం జరిగింది. ఈ 78 ఏళ్ల వయసులో ఆయన ఇప్పుడు వెల్డింగ్ పనికి అయితే వెళ్తున్నారంట. ఇక 2014 తర్వాత నుంచి ఉద్యోగులకు పదవీ విరమణ పొందిన వారికి హయ్యర్ పింఛన్కు అనుమతించారు. ఇక అంతకుముందు పదవీ విరమణ పొందిన వారికి సామాజిక పింఛన్కు అర్హత కల్పిస్తామని గత ప్రభుత్వం వైకాపా హామీ ఇచ్చినా అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టించుకోలేదు. పదవీ విరమణ చేసిన వ్యక్తులు మరణిస్తే వారి భార్యల పరిస్థితి ఇంకా దారుణం. భర్త పింఛన్లో సగం మాత్రమే ఆమెకు అందిస్తారు. అటు సామాజిక పింఛన్కి అర్హత లేక ఇటు వచ్చే మొత్తం సరిపోక చాలామంది దుర్భర పరిస్థితి అనుభవిస్తున్నారు. కూటమి సర్కారు అయినా తమకు సామాజిక పింఛన్ ఇప్పించాలని పలువురు కోరుతున్నారు. ఈ విషయం మీద అయితే అందరూ మాట్లాడాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఈయనకి వచ్చి 920 రూపాయలు, ఈయన తర్వాత భార్యకి రావాలంటే అందులో ఎంత వస్తుంది? 460 రూపాయలు వస్తుంది. 460 రూపాయలు నెల పెన్షన్ అంటే అసలు ఏమొక్క. అలాగని ఏదైనా పోనీ వృద్ధాప్య పింఛన్ 4000 గవర్నమెంట్ ఇస్తుందా అంటే గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం ఉంది కాబట్టి ఆ పెన్షన్ కూడా ఇవ్వనంటున్నారు. సో ఇది పరిస్థితి. 34 ఇయర్స్ సర్వీస్ తర్వాత ఈయనకి వచ్చే పెన్షన్ 920 రూపాయలు. దీనిపై మీరు ఏమనుకుంటున్నారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.